తర్వాత ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిందో యూత్కి ఏదైతే ఇచ్చిందో యూత్కు వాళ్ళు ఏమన్నారు, రాహుల్ గాంధీ గారు పిలిచి నాలుగు వేలు వృత్తి ఇస్తా అని చెప్పారు.
ఉమ్. ఉమ్.
మేము ఒకటే ఒకటి అడుగుతా ఉన్నాం, నాలుగు వేలు అంటే పద్నాలుగు నెలలు అయింది, యాభై ఆరు వేలు మీరు అకౌంట్లో వేసినాకనే ఓటు అడగమని చెప్తున్నాం.
ఉమ్.
అదేవిధంగా నిరుద్యోగులు విషయంలో తీసుకుంటే రెండు లక్షలు నీకు ఉద్యోగాలు ఇస్తా అని చెప్పినావు, ఉద్యోగాలు ఒక వన్ ఇయర్లో ఇస్తా అని చెప్పినావు, జూన్ సెకండ్ నుండి సెప్టెంబర్ సెవెంటీన్ వరకు అవి ఇచ్చినాకనే ఓటు అడగమని చెప్తా ఉన్నాం.
ఉమ్. ఉమ్.
ఇంకొకటి ఏంటంటే మండల్కో మా ఇంటర్నేషనల్ స్కూల్ కడుతున్నావు, ఇంటర్నేషనల్ ఎక్కడ స్కూల్ కట్టినావు అక్కడ మాకు ఓట్లు వద్దు, మీ మీరే వేసుకోమని చెప్తా ఉన్నాం. ఈ విధంగా మీరు ఇచ్చిన వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో ఆ వాగ్దానాలకు మేము మండల్లో నిలదీయడానికి, వాళ్ళకు బుద్ధి చెప్పడానికి ఓన్లీ మాకు ఓటు ప్రతి ఒక్కరు ఓటు వేస్తారు.
ఉమ్.
మళ్ళీ ఒకసారి ఏదన్నా మాట ఇచ్చినాం అనుకో, మాట ప్రకారం చేయాలని ప్రతి ఒక్కరు.
ఇప్పుడు గవర్నమెంట్లో వాళ్ళే ఉన్నారు కదా సార్, గవర్నమెంట్లో వాళ్ళే ఉన్నారు కదా, నాలుగు సంవత్సరాల దాకా గవర్నమెంట్ ఏం చేంజ్ అవ్వదు కదా.
అవును, వాళ్ళు చేంజ్ కాకుండా కానీ మేము ఏదైతే మాట ఇచ్చినామో ప్రతిసారి మండలంలో మేము మెడలోంచి పని చేపించడానికి మేము రెడీ ఉన్నాం.
ఉమ్.
ఇప్పుడు అక్కడ ఇంకో పదిలో పదకొండు వాళ్ళు అవుతారు, ఇంకోరు గెలిస్తే, అంతేగాని మేమిస్తే అడిగే గొంతు నిలదీసే గొంతు అవుతుంది.
ఉమ్. సో అంజిరెడ్డి గారు అంత గట్టిగా శాసనమండలిలో నిలబడి నిలదీయగలుగుతారా గెలిస్తే?
పక్కా పక్కా ఇచ్చిన ఏదైనా మేనిఫెస్టోలో పెట్టారో అది నిలదీయడానికి మేము రెడీ ఉన్నాం.
ఉమ్.
ఇంకోటి ఏంటంటే మాకు అండ కూడా కేంద్ర ప్రభుత్వం ఉంది.
ఉమ్.
ఇంకోటి ఈరోజు నడిచేది ఏంటంటే కేంద్ర ప్రభుత్వం నిధులతోనే నడుస్తూ ఉంది. మ్యాచింగ్ గ్రాంట్ ఎక్కడ ఇస్తూ ఉన్నారు? ఏది మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వలేకపోతూ ఉన్నారు. కనీసం ఏంటంటే గతంలో ఏదైతే సర్పంచులు ఉన్నారో చిన్న